Hi friends, welcome to Warrior Choice Academy. Warrior Choice Academy నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు జిల్లా కోర్టులకు సంబంధించిన టాప్ ట్వంటీ ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ని మనం మనం రిలీజ్ చేసామండి. అందులో ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇప్పటి వరకు పదహారు model papers explanation videos upload చేసుకున్నాము. ఈ వీడియోలో పదిహేడవ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ బిట్స్ అనేవి జనరల్ నాలెడ్జ్ నలభై మార్కులకి, జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కుల వెయిటేజ్ కలిగి ఉంది. Junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ పోస్టులకు ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉంది. ఎవరైనా కావలసిన మిత్రులు మీ యొక్క detail address nine one double zero one four zero two eight four ఈ నెంబర్కు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకే పోస్టల్ ద్వారా కూడా ఈ బుక్ పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, A P high court model paper seventeen seventeen మొదటి ప్రశ్న. సింధు లోయ నాగరికతకు సంబంధించి సింధు లోయ నాగరికతకు సంబంధించి ఈ కింది ప్రవచనాలలో ఏది సరైనది కాదు? సింధు నాగరికత గురించి ఇచ్చారు. ఈ సింధు లోయ నాగరికతకు సంబంధించి కింది ప్రవచనాల్లో ఏది సరైనది కాదని అడిగారు. అందులో చూడండి, వారు భవనాలకు కాల్చిన ఇటుకలు ఉపయోగించారు. కరెక్టే కదా? కరెక్టే. వాళ్ళు కాల్చిన ఇటుకలే వాడారు. మరియు వారు ఇనుప పనిముట్లను ఉపయోగించారు. ఇది మనకు రాంగ్ ఆన్సర్. వారు ఇనుప పనిముట్లు ఉపయోగించారా? ఇనుప పనిముట్లను ఏమి వాడలేదు వాళ్ళు. సింధులోయ ప్రజలు పెద్ద నగరం నిర్మించారు. ఇది కరెక్టే. ఆర్యుల వలె వారు యుద్ధ ప్రియులు కారు. ఇది కూడా కరెక్టే. మనకు ప్రశ్నలో సరైనది కానిది ఏంటి అని అడిగారు. చూడండి, సరైనది కానిది ఏంటి? సరైనది కానిది వాళ్ళు ఇనుప పనిముట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇనుప పనిముట్లను ఉపయోగించలేదు. Option B. Model paper సెవెంటీన్లో ఉన్నాం మనం. సెవెంటీన్లో మొదటి ప్రశ్న కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్. మనకు సిలబస్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము క్లారిటీగా ఆ వెయిటేజ్ని బట్టి క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం జరిగింది.
నెక్స్ట్, సమాజంలోని అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు అనుభవ మంటప అనే సంస్థను స్థాపించిన సంఘ సంస్కర్త ఎవరు? మనకి అనుభవ మంటప అనే దాన్ని స్థాపించినది బసవన్న గారు. రెండో దానికి ఆన్సర్ ఏ, బసవన్న. నెక్స్ట్, భూములను వేలం వేసి అత్యధికంగా వేలం పాడిన వారికే పన్ను వసూలు చేసే అధికారం ఇచ్చే వారెన్ హేస్టింగ్స్ విధానము ఏ విధానం పోలి ఉంది? వారెన్ హేస్టింగ్స్ గారు వేలం వేసే పద్ధతిని ప్రారంభించారు. మనకు ఏదైతే రైతువారీ విధానము మనకి థామస్ మన్రో గారు, శాశ్వత శిస్తు విధానము శాశ్వత శిస్తు విధానము కార్న్ వాలిస్ గారు, అదేవిధంగా విలియం బెంటింక్ గారు కొన్ని ప్రాంతాల్లో మాల్వారి విధానం ప్రవేశపెట్టినట్టే వేలం పద్ధతిని మనకి వారెన్ హేస్టింగ్స్ గారు ప్రవేశపెట్టారు. అత్యధిక వేలం వేస్త అత్యధిక వేలం పాడిన వారికే ఆ పన్ను వసూలు చేసే అధికారం ఇచ్చేవారు. అది ఏ వ్యవస్థను పోలిందంటే మొఘలుల కాలంలో సేమ్ ఇజారా విధానం ఆ విధంగానే ఉండేది. ఈ ఇజారా విధానం ఏదైతే ఉందో ఆ ఇజారా విధానాన్ని ఇజారా విధానంగా మనం దాన్ని పేర్కొనవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇజారా విధానం. తర్వాత క్వశ్చన్ నెంబర్ ఫోర్, గాంధీ ఇర్విన్ ఒప్పందంలో ఈ కింది అంశాల్లో ఏ అంశాలు ఉన్నాయి? మనకు గాంధీ గారికి ఇర్విన్ గారికి రౌండ్ టేబుల్ సమావేశాల సందర్భంగా మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ హాజరు అవ్వలేదు. అప్పుడు గాంధీ గారికి ఆనాటి గవర్నర్ జనరల్ ఇర్విన్ గారికి మధ్య ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో ఏ అంశాలు ఉన్నాయంటే రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనాల్సిందిగా కాంగ్రెస్కి ఆహ్వానించారు, కరెక్టే. దీన్ని బేస్ చేసుకునే మనకు రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మహాత్మా గాంధీ గారు పాల్గొన్నారు. సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో జారీ చేసిన ఆర్డినెన్స్ ఉపసంహరణ, ఇది అంశం కూడా ఉంది. పోలీసుల అత్యాచారాలపై విచారణకు గాంధీజీ విజ్ఞప్తి ఆమోదం, ఈ అంశం కూడా ఉంది. హింసాయుత సంఘటనలతో ప్రమేయం లేని ఖైదీల విడుదలకు మాత్రం అంగీకారం, ఇది కూడా కరెక్టే. అందుకే ఆనాడు మనకు భగత్ సింగ్ గారిని వీళ్ళను గాంధీ గారు విడిపించలేకపోయారు, గట్టిగా అడగలేకపోయారు, ఫలితంగా వాళ్ళకు ఉరిశిక్ష వేశారు అన్న వివాదం కూడా ఉంది, విమర్శ. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఈ కింది వారిలో ఎవరిని ఆంధ్ర శివాజీగా పేర్కొంటారు? ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి గారు. Question number six, Jagadish Chandrabose centre for advance technology ఎవరి సహాయంతో ఏర్పాటు చేయబడుతుంది? Jagadish Chandrabose centre for advance technology అనేది డిఆర్డిఓ సహకారంతో ఏర్పాటు చేయబడుతుంది. ఆరవది, ఆరో ప్రశ్న సమాధానం D R D O, option B. Question number seven, వెన్న తీసిన పాల యొక్క విశిష్ట సాంద్రత ఎంత? అంటే మనకు వెన్న తీసిన పాలు, పాల నుంచి వెన్న తీసుకొస్తారు, తీస్తారు కదా, అది వెన్న తీయని పాల కంటే ఎక్కువ తక్కువ అంటే ఎక్కువే. వెన్న తీయని పాల కంటే ఎక్కువ, option A. Question number eight, అగ్గిపెట్టె మీద అగ్గిపుల్ల గీయుటకు వాడే ప్రదేశం కింది దేనితో తయారవుతుంది? మనకు అగ్గిపెట్టె మీద అగ్గిపుల్ల గీస్తాం కదా, అది దేనితో తయారవుతుందని అడిగారు. అది ఎర్ర భాస్వరంతో తయారవుతుంది, ఆప్షన్ సి. నెక్స్ట్, ఇదేంటి? మ్యాచ్ the following, జాబితా వన్, జాబితా టూ. తటస్థ ఆక్సైడ్, క్షార ఆక్సైడ్, ఆమ్ల ఆక్సైడ్, ద్విస్వభావ ఆక్సైడ్ ఇచ్చారు. ఇందులో వాటి యొక్క ఫార్ములాస్ ఇచ్చారు. తటస్థ ఆక్సైడ్ ఎన్ టూ ఓ, క్షార ఆక్సైడ్ ఎన్ఏ టూ ఓ, ఆమ్ల ఆక్సైడ్ సిఓ టూ, ద్విస్వభావ ఆక్సైడ్ జెడ్ఎన్ఓ. చూడండి, తటస్థ oxide N two O option three, క్షార oxide N A two O option four, ఆమ్ల ఆక్సైడ్ సిఓ టూ, ద్విస్వభావ ఆక్సైడ్ జెడ్ఎన్ఓ. నెక్స్ట్ పదవ ప్రశ్న, యూరప్లో మానవ హక్కుల పరిరక్షణ లక్ష్యంగా పనిచేస్తున్న అంతర్జాతీయ సంస్థ ఏది? యూరప్లో మానవ హక్కుల కోసం ఒక సంస్థ పనిచేస్తుంది, అది కౌన్సిల్ ఆఫ్ యూరప్ అనే సంస్థ, option D. Next question number eleven, ప్రపంచ భూమి దినం లేదా earth day earth day earth day మనకు ఏప్రిల్ ట్వంటీ టూ. ప్రపంచ ఆరోగ్య దినం ఏప్రిల్ సెవెన్. ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య దినం అనే దినం అంటారు, ఎప్పుడు అంటారంటే ఏప్రిల్ సెవెన్. ప్రపంచ సుస్థిరమైన నిరంతర గ్యాస్ట్రానమీ దినం ఎయిటీన్ జూన్. ఎడారీకరణను కరువును ఎదుర్కొనేందుకు ప్రపంచ దినం, ఇది మనకి ఇంపార్టెంట్ పెట్టండి. ఎడారీకరణ కోసం యుఎన్ఎఫ్సిసిడి కూడా ఉంది దీనికోసం. ఎడారీకరణ కరువును ఎదుర్కొనేందుకు ప్రపంచ దినం June seventeen June seventeen. Next question, ఈ కింది ప్రతిపాదనలు పరిశీలించండి. ప్రపంచవ్యాప్తంగా ఏటా నవంబర్ పద్నాలుగున మధుమేహ దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా నవంబర్ పద్నాలుగున ప్రపంచ మధుమేహ దినంగా పాటిస్తారు. కరెక్టే కాదా? కరెక్టే. ప్రపంచవ్యాప్తంగా నవంబర్ ఫోర్టీన్ అనేది మధుమేహ దినం. నేషనల్ ప్రెస్ డేను ఏటా నవంబర్ ఫోర్టీన్ పాటిస్తారు. ఇందులో సరైన సమాధానం ఏంటని అడిగారు. ఏ సరైనదే.
National press day November fourteen కాదండి, నవంబర్ సిక్స్టీన్. ఇది రాంగ్ ఆన్సర్. ఇక్కడ సరైన సమాధానం ఏ మాత్రమే, కేవలం ఏ మాత్రమే, ఆప్షన్ సి. నెక్స్ట్ థర్టీన్, భారతదేశంలో తొలి సేంద్రియ వ్యవసాయ రాష్ట్రం ఏది? తొలి సేంద్రియ వ్యవసాయ రాష్ట్రం మనకి సిక్కిం, ఆప్షన్ ఏ. పద్నాలుగు, భారతదేశంలో అతిపెద్ద మానవ నిర్మిత సరస్సు, మానవ నిర్మిత సరస్సు గోవింద సాగర్, ఆప్షన్ ఏ. నెక్స్ట్ పదిహేను, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన తొలి లెఫ్ట్ ప్రభుత్వ అధినేత మనకి కేరళలో నంబూద్రి ప్రసాద్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం, ఆప్షన్ బి. సిక్స్టీన్, అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు మనకు జస్టిస్ నాగేందర్ సింగ్ గారు. ఇంటర్నేషనల్ కోర్టు మనకి నెదర్లాండ్స్లో ది హేగ్లో ఉంది, జస్టిస్ నాగేందర్ సింగ్. ఇండియన్ హెర్క్యులస్గా పేరు పొందిన బలశాలి ఎవరు? ఇండియన్ హెర్క్యులస్ కోడి రామ్మూర్తి గారి యొక్క బిరుదు అది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, వ్యవహారిక భాషోద్యమ పితామహుడు ఎవరు? వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. గిడుగు రామ్మూర్తి గారు తెలుగు నుండి సవరకు, సవర నుంచి తెలుగుకి నిఘంటువు రూపొందించారు. ఆయన జన్మదినము ఆగస్టు ఇరవై తొమ్మిది, తెలుగు భాషా దినోత్సవం. నెక్స్ట్ పంతొమ్మిది, పాల్ఘాట్ మణి ఎల్లా వెంకటేశ్వరరావులు ఈ వాయిద్యంలో ప్రసిద్ధులు. అది మనకు మృదంగంలో ఫేమస్ వాళ్ళు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, యునెస్కో గుర్తింపు పొందిన కల్బేలియా జానపద నృత్యం ఈ రాష్ట్రం చెందినది. కల్బేలియా, కల్బేలియా రాజస్థాన్, రాజస్థాన్ రాష్ట్రం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, రాజస్థాన్ రాష్ట్రం. ట్వంటీ వన్, సెల్ ఫోన్లో వాడే SIM, S I M, SIM, SIM phone వాడతాం కదా మనము. ఈ సిమ్ అంటే ఏంటి అబ్రివేషన్ అడిగారు. సబ్స్క్రైబర్ ఇండెక్స్ మాడ్యూల్. సిమ్ అంటే subscriber index module, S I M, SIM. Next, కింది వాటిలో ఏ ప్రక్రియ ద్వారా మాల్ట్లోని చక్కెరను మార్పు చెందించడం ద్వారా బీరు తయారు చేస్తారు? ఇలాంటి మత్తు పదార్థాలు మనకి కిణ్వన ప్రక్రియ ద్వారా పులియపెట్టడం ద్వారా తయారు చేస్తారు, Option A. Next నిఫే, N I F E, నిఫే అంటే ఏంటి అంటే భూగర్భం యొక్క లోతైన పొరను నిఫే అంటారు, ఆప్షన్ సి. ఇరవై మూడు సి. ఇరవై నాలుగు, భూ అంతర్భాగంలో జెల్లీ స్థితిలో ఉన్న ప్రాంతాన్ని ఏస్థెనోస్పియర్, ఏస్థెనోస్పియర్ అని పిలుస్తారు, ఆప్షన్ ఏ. ట్వంటీ ఫైవ్, భారతదేశంలో వాణిజ్యపరంగా అత్యంత ప్రాముఖ్యమైన అడవులు ఏంటంటే ఆకురాల్చు అడవులు, ఆప్షన్ సి.
ట్వంటీ సిక్స్, మల్బరీ సిల్క్ ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉత్పత్తి చేస్తారు? మల్బరీ పట్టు, పట్టు ఉంది కదా, అది మనకు కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్ మన ఆంధ్రప్రదేశ్, ఆప్షన్ డి. ట్వంటీ సెవెన్, కింది వాటిలో ఏవి స్వస్థానమయములో పరిరక్షణకు ఉదాహరణలు? ఇంగ్లీష్లో ఏంటంటే ఇన్సిటు కన్జర్వేషన్. జీవవైవిధ్య సంరక్షణలో భాగంగా ex situ conservation, in situ. In situ అంటే ఏంటి? జీవులు వాటి సహజ ఆవాసాలలోనే పరిరక్షించే విధానం. అందులో మనకి నేషనల్ పార్క్స్ ఉంటాయి, వైల్డ్ లైఫ్ శాంచురీస్ ఉంటాయి, రక్షిత ప్రాంతాలు, ఇవన్నీ ఉంటాయి. జాతీయ ఉద్యానవనాలు కరెక్టే, బొటానికల్ గార్డెన్స్ కాదు, జూ పార్కులు కాదు, వన్యప్రాణి అభయారణ్యాలు కరెక్టే. ఇక్కడ మనకు ఏ మరియు డి, వన్ మరియు ఫోర్ మాత్రమే సమాధానం సరైనవి. నెక్స్ట్ ట్వంటీ ఎయిట్, ఉద్యోగ అన్వేషణ ప్రక్రియలో తప్పనిసరిగా ఏర్పడే నిరుద్యోగం ఏమంటారు? మనకి ప్రశ్న నిరుద్యోగము అని, ఫ్రిక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్, ఫంక్షనల్ అన్ఎంప్లాయ్మెంట్, ఇలా ఉంటాయి, సెక్రికల్ అన్ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ. అందులో ఉద్యోగ అన్వేషణ ప్రక్రియలో తప్పనిసరిగా ఏర్పడే నిరుద్యోగం సంకృష్ట నిరుద్యోగం, frictional unemployment. Next twenty nine, J N R M, J N N U R M, Jawaharlal Nehru National Urban Reconstruction Mission, Jawaharlal Nehru National Urban Reconstruction Mission, rural mission కాదు, urban, Jawaharlal Nehru National Urban Urban re renovation Mission, sorry అండి, option C, Jawaharlal Nehru National Urban Renewable Mission. Okay, option C, ఇరవై తొమ్మిది సి. నెక్స్ట్ ముప్పై, ఈ కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. దుర్గాపూర్ వెస్ట్ బెంగాల్, రూర్కెలా ఒడిస్సా, బిలాయ్ జార్ఖండ్, జంషెడ్పూర్ ఛత్తీస్గఢ్, అన్నీ కూడా కరెక్టే. మనకు భారీ పరిశ్రమల్లో రెండు ప్రణాళికలో భాగంగా వస్తాయి. రూర్కెలా, బిలాయ్, దుర్గాపూర్, అవి వాటి వాటితో పాటు అదే అవి ఏర్పాటు కావడానికి సహకరించిన దేశం మనకి ఇంపార్టెంట్. సో పైవన్నీ సరైనవే. ముప్పై ఒకటి, హరిమాన్ శర్మ ఏ రంగంలో చేసిన కృషికి పద్మశ్రీ అవార్డుతో సత్కరించబడ్డారు? హరిమాన్ శర్మ వ్యవసాయ రంగం, ఆప్షన్ డి. థర్టీ టూ, ఆర్థిక సర్వే ఇరవై ఐదు ఇరవై ఆరులో అంచనా వేసిన ఆర్థిక వృద్ధి రేటు ఎంత? ఆర్థిక వృద్ధి rate six point three to six point eight percent వరకు అంచనా వేశారు, option D. Next thirty three, ఇటీవల వార్తల్లో కనిపించిన సముద్రయాన్ ప్రాజెక్ట్ ఏ మంత్రిత్వ శాఖ పరిధి కిందకి వస్తుంది? సముద్రయాన్ మనకు గగనయాన్ ఏ విధంగానో సముద్ర గర్భ అన్వేషణ కోసం సముద్రయాన్ ప్రాజెక్ట్ ఉంది. సముద్రయాన్ ప్రాజెక్ట్ వచ్చేసి ఎర్త్ సైన్సెస్ మంత్రిత్వ శాఖ, ముప్పై మూడు బి. ముప్పై నాలుగు, పట్టణాభివృద్ధిని ప్రోత్సహించడానికి శాటిలైట్ టౌన్షిప్ పథకాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? శాటిలైట్ టౌన్షిప్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం అండి, thirty four B. Thirty five, Ranthambore tiger reserve ఏ పర్వత శ్రేణుల జంక్షన్ వద్ద ఉంది? రణతంబోర్ ఆరావళి పర్వత శ్రేణులు మరియు వింధ్యా పర్వత శ్రేణుల మధ్య ఉంది, ఆప్షన్ డి. ముప్పై ఐదో దానికి ఆన్సర్ డి. నెక్స్ట్ ముప్పై ఆరు, చూడండి ముప్పై ఆరో ప్రశ్న, ఇది ఇంపార్టెంట్ మనకి. రాష్ట్రాలు ప్రత్యేక నిబంధనలు కలిగి ఉన్నటువంటి ఆర్టికల్స్ అడిగారు. ఇందులో Goa article three seventy one I, article three seventy one I Goa. Mizoram three seventy one G, three seventy one G. Assam article three seventy one B. Andhra Pradesh three seventy one D. మరొకసారి Goa article three seventy one I, Mizoram article three seventy one G, Assam three seventy one B, Andhra Pradesh three seventy one D. Next question, ఇది కూడా మనకు మ్యాచ్ the following. రాజ్యాంగ సవరణలు కమిటీలు గురించి అడిగారు, వాటి నిబంధనలు. డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ గ్రామీణాభివృద్ధి కొరకు పరిపాలన, రాష్ట్ర ఆర్థిక సంఘమా, మున్సిపల్ కౌన్సిలా, పంచాయతీరాజ్ రాజ్యాంగ హోదా. రాష్ట్ర ఆర్థిక సంఘం డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ కింద వస్తుంది. డెబ్బై నాలుగు కిందికి మున్సిపల్ కౌన్సిల్స్ వస్తాయి. జీవీకే రావు కమిటీ గ్రామీణాభివృద్ధి కొరకు పరిపాలన ఏర్పాటు కొరకు, గ్రామీణాభివృద్ధి కొరకు పరిపాలన ఏర్పాటు జీవీకే రావు. ఎల్ఎన్ సింగ్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే పంచాయతీ రాజుకు రాజ్యాంగ హోదా కల్పించమని సిఫార్సు చేసిన committee L N Singhvi committee. Next ముప్పై ఎనిమిది, ఈ కింది రాష్ట్రాలలో డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ దేనికి వర్తించదు? కొన్ని రాష్ట్రాలు డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ వర్తించదు. అందులో గోవాకు వర్తిస్తుంది, సిక్కింకి వర్తిస్తుంది, హిమాచల్ ప్రదేశ్ వర్తిస్తుంది, కానీ మేఘాలయ రాష్ట్రానికి వర్తించదు. Option A. Next ముప్పై తొమ్మిది, కనిష్ట జనాభా ఎంతంటే తక్కువ ఉం ఎంతకంటే తక్కువ ఉంటే రాజ్యాంగ సవరణ డెబ్బై మూడు చట్టంలోని నిబంధనల ప్రకారం మాధ్యమిక స్థాయిలో పంచాయతీలు ఏర్పాటు చేయబడవు. మనకు ఇప్పుడు పంచాయతీలు, మండలాలు, జిల్లా వ్యవస్థ ఉంది కదా, ఎంత జనాభా కంటే తక్కువ ఉంటే మండల వ్యవస్థ అవసరం లేదు అంటే ఇరవై లక్షలు, ఇరవై లక్షల జనాభా, ఆప్షన్ ఏ. నెక్స్ట్ ఫార్టీ, కింద జాబితా వన్, జాబితా టూ, ఇది కూడా మ్యాచ్ the following. రాష్ట్రాలు మధ్యస్థాయి పంచాయతీలు, మనకు మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ బ్లాక్ పంచాయతీ, పశ్చిమ బెంగాల్ పంచాయతీ సమితి, ఉత్తరప్రదేశ్ క్షేత్ర పంచాయతీ, ఉత్తరప్రదేశ్ క్షేత్ర పంచాయతీ, తర్వాత తాలూకా వచ్చేసి గుజరాత్. ఓకే, ఇది మనకు సంబంధించింది. ఈరోజు మనకు టెక్నికల్ ఇష్యూ వల్ల ఇది పెన్ పనిచేయలేదండి.
ఈ నలభై ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్ సంబంధించినవి. తర్వాత forty one to eighty questions మనకు ఇంగ్లీష్కి సంబంధించినవి. ఆ ఎయిటీ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత డీటెయిల్గా మీకు సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ సమాధానాల వెనుక ప్రాక్టీస్ చేయుటకు ఓఎంఆర్ ఆన్సర్ షీట్ కూడా పొందుపరిచాము. ఈ యొక్క పుస్తకం మీకు Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగ మిత్రులు పుస్తకం కావాలనుకుంటే మీ detail address nine one double zero one four zero two eight four ఈ నెంబర్ మీరు వాట్సాప్ ద్వారా మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.